Hello friends, welcome to our channel. ఈరోజు ఉగాది పండుగ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఉగాది అనేది హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారము పంచాంగం అని కూడా పిలుస్తారు. కొత్త సంవత్సరం మొదటి రోజుని జరుపుకునే పండుగ. ఈ పండుగను ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ మరియు గోవా రాష్ట్రాల్లో జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ నెల చైత్ర మొదటి రోజు సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారము మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ఉగాది మార్చి ముప్పై ఆదివారం వస్తుంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దాద్రా మరియు నాగర్ హవేలీ మరియు డామన్ మరియు డయ్యూల్లోని హిందువులు కూడా కొత్త సంవత్సరాన్ని జరుపుకోవడానికి గుడి పద్వా అనే పండుగ జరుపుకుంటారు. అసలు ఉగాది అంటే ఏమిటి? ఉగాది హిందూ నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు గోవాల్లో జరుపుకుంటారు. యుగాది లేదా ఉగాది అనే పదాలు యుగం మరియు ఆది అంటే ప్రారంభం అనే సంస్కృత పదాల నుంచి ఉద్భవించాయి. ఇది నూతన యుగం ప్రారంభం అని సూచిస్తుంది. సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్లో మార్చి చివరిలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో వచ్చే ఈ రోజు హిందువులకు చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మహారాష్ట్రలో గుడి పద్వా, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉగాది మరియు కర్ణాటకలో యుగాది వంటి వివిధ పేర్లతో జరుపుకుంటారు. ఇది అనాదిగా గౌరవించబడిన సాంప్రదాయం. ఈ రోజున సాంప్రదాయాల్లో ముగ్గులు లేదా రంగోలీ వంటి రంగురంగుల నే నేల నమూనాలను సృష్టించడం, తోరణం అని పిలువబడే మామిడాకులతోటి తలుపులను అలంకరించడం, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, దాతృత్వం అందించడం, నూనె మసాజులు మరియు ఉత్సవ స్థానాల్లో పాల్గొనటం, పచ్చడి అంటే ఉగాది పచ్చడి అని ప్రత్యేక వంటకాన్ని తయారు చేయడం మరియు పంచుకోవడం మరియు హిందూ దేవాలయాల్ని సందర్శించడం వంటివి ఉన్నాయి. ఆరు రుచుల మిశ్రమంతో కూడిన పచ్చడి తెలుగు మరియు కన్నడ హిందూ ఆచారాల ప్రకారం రాబోయే సంవత్సరంలో జీవితంలోని అన్ని అంశాలను స్వీకరించడాన్ని సూచిస్తుంది. ఇంకా ఉగాది పండుగ మనకి పూర్తి రూపం ఏమిటంటే, ఉగాది అనే పదం యుగం మరియు ఆది అంటే ప్రారంభం అనే రెండు పదాల కలయిక, ఒక శుభ సందర్భం. ఈ రోజుని చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. సమాజంలోని ప్రతి రంగానికి చెందిన ప్రజలు కొత్త బట్టలు ధరించి రుచికరమైన వంటకాలను ఆస్వాదిస్తూ ఆనందిస్తారు. కొత్త సంవత్సరాన్ని స్వాగతించడానికి దేవాలయాల్లో ప్రార్థనలు చేస్తారు. ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసి రంగోలీలతో అలంకరిస్తారు. రంగుల బియ్యం లేదా పూల రేకులతో వివిధ నమూనాలను సృష్టించడం ద్వారా నేలలను అలంకరించే సాంప్రదాయ మార్గం.
ఇంకొంచెం ఉగాది చరిత్ర గురించి చెప్పాలంటే, హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజున విశ్వాన్ని సృష్టించాడు. తరువాత ఆయన రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడు. కాబట్టి ఉగాది విశ్వం యొక్క సృష్టికి మొదటి రోజు అని నమ్ముతారు. ఇంకా ఉమా ఉగాది ప్రాముఖ్యత ఎలా ఉంటుందంటే, ఉగాది అనే పదం యుగాది అనే పదం నుంచి ఉద్భవించింది కాబట్టి ప్రధానంగా యుగాది అనే పదం రెండు గొప్ప పదాల కలయిక. యుగం అంటే యుగం లేదా కాలం, మరియు ఆది అంటే ఏదో ఒకదాని ప్రారంభం. కాబట్టి ఉగాది అంటే అక్షరాల నూతన సంవత్సర ప్రారంభం అని అర్థము. ఈ పండుగను జరుపుకునే ప్రజలు బ్రహ్మదేవుని పనిని గుర్తించడానికి ఈ పండుగకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. యుగాల సృష్టికర్తగా ప్రభువుకు అప్పగించబడింది మరియు పండుగ రోజున ఆయనను ప్రశంసిస్తారు. ఉగాది ఎలా జరుపుకుంటారు? ఉగాది పండుగను ఎలా జరుపుకుంటారో మనం ఈరోజు చూద్దాం. ఈ వేడుక వాస్తవానికి ఉగాది రోజుకు ఒక వారం ముందు నుంచే ప్రారంభమవుతుంది. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరచడం మరియు అలంకరించడం ప్రారంభిస్తారు. చాలా ఇళ్ల ప్రవేశ ద్వారాలు రంగురంగుల రంగోలీ నమూనాలతో అలంకరించబడతాయి. ఎందుకంటే కొత్త సంవత్సరం రంగోలీ యొక్క వివిధ రంగుల వల్లే ప్రకాశవంతంగా మరియు రంగుల రంగులగా ఉంటుందని నమ్ముతారు. ప్రజలు సాధారణంగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆచారం ప్రకారం నూనె రాసుకుని స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. దేవాలయాలు, గృహాలు మరియు దుకాణాల ప్రవేశ ద్వారాల వద్ద మామిడాకులను ఉంచుతారు. ఈ రోజున కొత్త వ్యాపార సంస్థలు, దుకాణాలు, మాల్స్ ప్రారంభోత్సవాలు సర్వసాధారణం. ఎందుకంటే ఉగాదిని కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి సంపన్నమైన రోజుగా భావిస్తారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రత్యేక రుచికరమైన వంటకాలు తయారు చేస్తారు. వాటిలో ఆరు విభిన్న రుచులను కలుపుకుని తయారు చేసిన పచ్చడి అనే ఒక రకమైన చట్నీ ఉంటుంది. దీనిని వేప పువ్వులు, కారము, చింతపండు, మామిడికాయ, బెల్లం మరియు ఉప్పు కలిపి తయారు చేస్తారు. ఉపయోగించిన అన్ని పదార్థాలు జీవితంలోని వివిధ కోణాలను ప్రతిబింబిస్తాయి. పచ్చడి అనేది చాలా ఇళ్లలో తయారు చేసే ఒక ఆచార వంటకం. పచ్చడి కాకుండా హోలిగే మరియు పులియోగురే వంటి వంటకాలను కూడా తయారు చేస్తారు, ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో. పండుగలో మరో ముఖ్యమైన అంశం పంచాంగాన్ని వినడం. పూజారులు, జ్యోతిష్కులు లేదా కుటుంబంలోని పెద్ద సభ్యులు చెప్పే రాబోయే సంవత్సరం గురించి సూచన. ఇవి కాకుండా రాష్ట్రాల అంతటా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కుటుంబ సభ్యులు మరియు బంధువుల మధ్య బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వంటి సాంప్రదాయ ఆచారాలు కూడా సాధారణం. ఉగాది అంటే గతాన్ని వదిలి జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభాన్ని సానుకూల దృక్పథంతో స్వీకరించడం.
ఆనందకరమైన పండుగ అయిన ఉగాదిని ప్రజలు శాంతి, ఆనందం మరియు శ్రేయస్సు యొక్క మార్గదర్శిగా చూస్తారు. ఇవండి కొన్ని ఉగాది పండుగ గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు. Please like, share and sub.